ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. ఓం. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఈరోజు 15వ రోజు. ఈ రోజున పగటిపూట భోజనం చేయకూడదు. అదేవిధంగా ఉసిరిని ముట్టుకోరాదు. ఈ రోజున వరి అన్నపు భోజనాన్ని దానం చేస్తే వారి ఇంట ధనధాన్యములకు లోటుండదు. అంతేకాకుండా వెండి వస్తువులను కూడా దానమును చేయవచ్చును. ఈరోజు పూజించవలసినటువంటి దైవము చంద్రుడు. ఈ రోజున ఈ మంత్రము జపించినచో కుటుంబ సభ్యులంతా మనశ్శాంతిని కోల్పోకుండా సుఖ సంతోషాలతో ఉంటారని మన పురాణ కథల్లో వివరంగా తెలియపరిచారు.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.